నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే ఈరోజు వచ్చేసి మనకి కార్తీకపురాణం ఎనిమిదో అధ్యాయం అండి. చూడండి, ఎనిమిదవ అధ్యాయం కథ ప్రారంభం. పార్వతీదేవి శివుణ్ణి అడిగింది, ప్రభో, మీరు దొంగ శంకరుడు దీపదానం వల్ల విముక్తి పొందిన కథ చెప్పారు. ఇప్పుడు ఒక స్త్రీ కార్తీక మాసంలో చేసిన పుణ్యకార్యంతో మోక్షం పొందిన ఉదాహరణ ఉందా? అప్పుడు మహాదేవుడు ఇలా చెప్పారు. వేశ్య దీపాలిక కథ. పూర్వకాలంలో పుష్కర అనే నగరంలో దీపాలిక అనే ఒక వేశ్య జీవించేది. ఆమె యవ్వన సౌందర్యంతో సంపన్నురాలు, కానీ పాపకార్యాల్లో నిమగ్నురాలై ఉండేది. దేవుని పూజ, జపము, దానం ఇవేవి ఆమె చేయలేదు. ఒక సంవత్సరం కార్తీక మాసం వచ్చింది. ఆ సమయంలో నగరం అంతా పండుగ వాతావరణము. దేవాలయాలు, తులసీవనాలు, నదీ తీరాలు అన్ని చోట్ల దీపాలు వెలిగించబడుతున్నాయి. దీపాలిక కూడా తన ఇంటి ముందు దీపాలు వెలిగించిన వారిని చూసి అందంగా కనిపించాలనే ఉద్దేశంతో తన ఇంటి గుమ్మానికి ఒక దీపం వెలిగించింది. బత్తి లేకుండా వెలిగించిన అది కార్తీక దీపదానం అయ్యింది. దైవకృప. కొన్ని రోజుల తర్వాత దీపాలిక మరణించింది. యమదూతలు ఆమెను నరకానికి తీసుకెళ్లేందుకు వచ్చారు. అప్పుడు ఒక ప్రకాశవంతమైన వెలుగు ప్రత్యక్షమయ్యింది. విష్ణుదూతలు అక్కడికి వచ్చి యమదూతలను అడ్డుకున్నారు. వారు చెప్పారు, దీపాలిక కార్తీక మాసంలో ఒక దీపం వెలిగించింది. ఆ పుణ్యఫలంతో ఆమె నరకానికి అర్హురాలు కాదు. ఆమెను స్వర్గలోకానికి తీసుకెళ్ళాలి. అలా విష్ణుదూతలు ఆమెను విష్ణులోకానికి తీసుకెళ్లారు. ఆమె అక్కడ దివ్య రూపం పొంది దేవాంగనలలో ఒకరిగా నిలిచింది. శివుడు చెప్పిన బోధ. శివుడు పార్వతీదేవితో అన్నాడు, గౌరీ, భక్తి లేక చేసిన పుణ్యకార్యము కార్తీక మాసంలో అపార ఫలాన్ని ఇస్తుంది. దీపాలిక లాంటి వేశ్యకు ఒక దీపం వెలిగించడం వల్ల మోక్షం లభించింది. అందుకే ఈ మాసంలో భక్తితో, నమ్మకంతో దీపదానం చేయడం అత్యంత శ్రేష్టం. ఎనిమిదో అధ్యాయం సారాంశం. ఒకటో పాయింట్, వేశ్య దీపాలిక భక్తి లేక చేసిన ఒక దీపదానం వల్ల స్వర్గప్రాప్తి పొందింది. సెకండ్ వన్, కార్తీక మాసంలో చిన్న పుణ్యకార్యం కూడా అపార ఫలితం ఇస్తుంది. థర్డ్ పాయింట్, ఈ మాసం పాపులను పుణ్యవంతులను చేసే పవిత్ర కాలం. ఫోర్త్ వన్, భక్తితో చేసిన పూజ, జపము, దీపదానం మోక్షానికి మార్గం. ఎనిమిదో రోజు పారాయణం సమాప్తం. మీకు ఇంకేదన్నా కంటెంట్ కావాలన్నా కూడా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి. మీకు దేవుళ్ళకి సంబంధించి ఏదన్నా దేవుళ్ళది ఏదన్నా కంటెంట్ కావాలన్నా సరే నేను గ్యాదర్ చేసి మీకోసం నేను అది దేవుళ్ళ కంటెంటే ఇవ్వాలని చెప్పి నేను ఈ ఛానల్ని పెట్టానండి. ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు వస్తారో నాకు తెలియదు, నా ఛానల్ మానిటైజేషన్ అయిద్దో లేదో కూడా నాకు తెలియదండి. ఎందుకంటే చాలామంది వచ్చేసి ఈ రోజుల్లో బట్టి చాలా చాలా ఛానల్స్ ఉన్నాయి. దేవుడి కంటెంట్ అంటే ఎవరు ఇష్టపడరు. నువ్వు ఛానల్ పెట్టావు, నీకేం ఉపయోగం ఉంటుంది, నీ టైం వేస్ట్ తప్పితే అని అంటున్నారండి. కానీ అన్నా సరే నాకు ఎందుకంటే భగవంతుడు ఏదైనా సరే మనకి ఇవ్వాలంటే ఏది ఎప్పుడు ఇవ్వాలో ఆ భగవంతుడి చేతుల్లోనే ఉందండి.
నేను ఇది చేస్తాను అనుకోలేదు, ఛానల్ స్టార్ట్ చేస్తానని, కానీ ఇది భగవంతుడి నిర్ణయం అని అనుకుంటున్నాను. నా వల్ల పది మందికి ఇలా నోట్స్లో రాసి ఇట్లా కంటెంట్ ఇచ్చే అవకాశాన్ని కల్పించాడని చెప్పి అనుకుంటానండి. కాకపోతే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్లో ఫోనుల్లోకి వెళ్ళి మ్యాటర్ గ్యాదర్ చేసి చూసేంత టైం ఎవరికి, చాలామందికి ఇప్పుడున్న లైఫ్ స్టైలే అలా ఉందండి. పిల్లల్ని తల్లిదండ్రులు ఇంట్లో వాళ్ళ యొక్క ఆలనా పాలనా చూసుకోవాలి. అలానే తండ్రి అయితే మటుకి బయట ఉద్యోగం, ఏదో ఒక ఉద్యోగం, ఉద్యోగం అయితే ఉద్యోగం, చదువుకున్న వాళ్ళైతే చదువు లేని వాళ్ళు, అలానే వృత్తిపరంగా చేసేవాళ్ళు, ఏ పని చేసేవాళ్ళు ఆ పని చేస్తేనే మనకి ఇప్పుడున్న కాలాన్ని బట్టి గడుస్తుందండి. అందుకని చెప్పి నేను కూడా ఇంట్లో ఖాళీగా ఉన్నాను, ఈ సమయాన్ని వేస్ట్ చేసుకోవడం ఎందుకు అన్న ఉద్దేశంతో నేను ఎంఎస్సీ బీఈడి చదివానండి. నాది మ్యాథమెటిక్స్ సబ్జెక్టు. నేను టీచర్గా కూడా స్కూల్లోకి వెళ్ళొచ్చు. మా బాబు ఇప్పుడు ఇంట్లో అంగన్వాడీకి వెళ్తున్నాడండి. ఇప్పుడు కొంచెం ఇప్పుడు నాకు కొద్దిగా సమయం దొరికింది, అందుకని చెప్పి ఒక వన్ వీక్ నుంచి మా బాబు స్కూల్కి వెళ్ళటం మొదలుపెట్టాడండి అంగన్వాడీకి కూడా. నాకు కొంచెం సమయం దొరకటం వల్ల ఇలా దేవుడి కంటెంట్ నేను కార్తీక పురాణం కానీ మిగతా దేవుడి కంటెంట్లు కూడా అప్లోడ్ చేయబోతున్నానండి. మీరందరూ కూడా దేవుడి కంటెంట్ని తెలుసుకోవాలి. మనకెట్లా సమయం దొరకట్లేదు కదా, ఇలా ఎవరో ఒక అమ్మాయి ఛానల్ పెట్టింది, చూద్దాము, విషయం తెలుసుకుందాము, ఈ యొక్క జ్ఞానాన్ని మనం మన పిల్లలకు కూడా నేర్పిద్దామన్న ఉద్దేశంతోనే నేను ఇలా ఛానల్ని స్టార్ట్ చేశానండి. నే డబ్బులు వస్తాయా రావా అన్న విషయం నాకైతే తెలియదండి. నాకు ఇది యూట్యూబ్ పెట్టగతలకి నాకు తెలియదండి. ఛానల్ మానిటైజేషన్ ఇట్లా అయిద్దంటండి, అట్లానే డబ్బులు వస్తాయి అన్న విషయం కూడా నాకు తెలియదు. ఇది స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని కొన్ని రూల్స్ తెలుసుకోవాలని చెప్పారు. ఆ రూల్స్ అన్నీ తెలుసుకొని ఒక్కొక్కటిగా నేను పెడుతున్నానండి. అలానే ఫోటోలు కూడా పెట్టేసి మ్యూజిక్ పెట్టకూడదంటండి, అది కూడా కాపీ రైట్ రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుందంటండి. అందుకే నాకు వీడియోలో చూసి తెలిసిన కంటెంట్ని ఇలా వీడియోల రూపంలో మీకు నేను మంచిగా ఇలా రాస్తూ, ఇది నా ఓన్ కంటెంట్ అండి, నేను గ్యాదర్ చేసి మంచిగా కంటెంట్ని మీకు ఇస్తున్నానండి. దేవుడి గురించి తెలియచేసేది కూడా ఒక సేవే అవుతుందండి. అలానే మనం మనం తెలుసుకొని పది మందికి కూడా తెలియని వాళ్ళు ఇప్పుడున్న లైఫ్ బిజీ స్టైల్లో కుదరదు కాబట్టి నేను ఇట్లా వీడియోలు అప్లోడ్ చేస్తూ పెడుతున్నానండి. ఎవరన్నా ఛానల్ ఇది స్క్రోల్ చేస్తూ ఉన్నప్పుడు యూట్యూబ్లో మీకు ఏమైనా కనిపిస్తే కనుక మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి అండి. దేవుడి కంటెంట్ మనం పది మందికి తెలియజేస్తేనే మన పిల్లలకు కూడా మనం ఇలాంటి ఆచారాలు సాంప్రదాయాలు నేర్పించవచ్చు అనే ఉద్దేశంతో చెప్తున్నానండి. ఏమోనండి నాకైతే తెలియదు, డబ్బులు వస్తాయా లేదా, మానిటైజేషన్ అవుతుందా లేదా అని నేనైతే చెప్పలేనండి. నీ యొక్క నా యొక్క సమయాన్ని నేను నిద్రపోవచ్చండి. నేను మార్నింగ్ టైంలో హాయిగా నిద్రపోవచ్చు. మా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇలా మేల్కొని ఇలా దేవుడి కంటెంట్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదండి. కాకపోతే ఏంటంటే నాకు భగవంతుడు అంటే కొంచెం ఇష్టం కాబట్టి ఈ భగవంతుడి యొక్క కంటెంట్ని మనం పెద్దలమై ఉండి మనం నేర్చుకొని మన పిల్లలకు కూడా మనం నేర్పించామంటే ఈ ఇప్పుడున్న సమాజంలో ఎక్కడ పెట్టినా కూడా ఘోరాలు జరుగుతున్నాయండి. ఆ ఉద్దేశంతో నేను నా యొక్క ఛానల్లో నేను ఇట్లా నోట్స్లో రాసుకొని మరి టైం వెచ్చించి మరి కొంచెం ఒక్కోసారి నాకు పదకొండు పన్నెండు కూడా అయిద్దండి టైం వచ్చేసి. నేను మీకు నాగుల చవితికి అని కూడా వీడియోలు ఇచ్చానండి భక్తి ఛానల్లో.
అది మీరు చూస్తారు, కొంతమంది తెలుసుకుంటారన్న ఉద్దేశంతోనే ఇచ్చాను. సంతానం కోసం చేసేవాళ్ళు కూడా సంతానం కోసం అని కూడా ఈ కార్తీక మాసంలో నాగుల చవితి వచ్చింది కాబట్టి నేను ఇచ్చానండి. కొంతమంది చూశారు. కొత్తగా పెట్టాను కాబట్టి ఛానల్ అప్పుడే అందరూ చూడాలని లేదు కదండి. అందుకని చెప్పి అందరూ ఈ యొక్క ఛానల్ని తెలిసిన వాళ్ళకు కూడా, మీకు తెలిసిన వాళ్ళకి ఈ అమ్మాయి ఎవరో పాపం కంటెంట్ ఇస్తుందని చెప్పి మీరు కొంచెం అలా దాన్ని చెప్పగలిగితే మీ దేవుడి కంటిని పది మందికి ఇచ్చిన వాళ్ళు అవుతారండి. వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు అవుతారు. ఎవరి పిల్లల్ని వాళ్ళు ఈ యొక్క మన ఈ సాంప్రదాయాలు, నేను పండుగలు అంటే ఏమిటి కూడా ఇస్తున్నాను, అలానే పురాణ కథలు కూడా ఇస్తున్నానండి. ఎందుకంటే మన పురాణాల్లో మంచి చెడు చెప్పే నీతి మాటలు ఉన్నాయండి. అందుకని చెప్పి నేను పురాణ కథలు కూడా ఇస్తున్నానండి మన పండుగలకు సంబంధించి. కార్తీక మాసంలో కూడా మనం కార్తీక పురాణం కూడా చదువుకుంటే అసలు వాటిలో మనకు అసలు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఆ యొక్క పెద్దలు చదివితే పిల్లలకు కూడా మనం అది చదివేటప్పుడు స్టోరీలా చెప్పలేకపోయినా కనీసం మాటల రూపంలో అయినా చెప్తామండి. అందుకని చెప్పి నేను వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను అండి. మీరు అందరూ కూడా ఇది ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నా యొక్క ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెడతారని మీ యొక్క అమూల్యమైన కామెంట్ని ఆశిస్తున్నానండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.